నిన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మెగా డిఎస్సి అంటూ నిరుద్యోగుల్ని అవహేళన చేస్తుంది ప్రభుత్వం, ప్రకటించి 4 నెలలు అవుతున్నా ఇంకా దానికి సంబంధించిన ఉత్తర్వులు లేకుండా నిరుద్యోగుల్ని అయోమయం గురి చేస్తుంది ప్రభుత్వం అంటున్నారు. అది వాస్తవమే అనుకోవచ్చు అంటారా?
అసలు వాస్తవం అనడానికి ఏదన్నా రుజువు ఉందా? అసలు వాస్తవం అన్న రుజువు ఎక్కడుంది చెప్పండి? మెగా డిఎస్సి ప్రకటించారు. ప్రకటించి అసలు మెగా డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఖాళీ ఉన్నాయి, ఎంత శాలరీ బేస్ అనేది ఇవ్వాలి, అవన్నీ చేసుకుంటానికి కొంచెం టైం పట్టింది కదా. అసలు మెగా డిఎస్సి గురించి మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డికి ఎక్కడ హక్కు ఉంది చెప్పండి? గత 5 సంవత్సరాల్లో ఎన్ని పోస్టులు ఈ కాకుండా, ఈ వాలంటీర్లు ఈ కాకుండా ఎన్ని వదిలాడు? అసలు వదలలేదు. మెగా డిఎస్సి వాళ్ళు ఇస్తామని చెప్పి ప్రభుత్వంలోకి వచ్చారు 2019లో. ఏ రోజన్నా మెగా డిఎస్సి ఇచ్చే వాళ్ళని కానీ, అడిగే వాళ్ళు ధర్నాలు చేస్తే వాళ్ళని కానీ అడగనిచ్చాడా? అడిగిన ప్రభుత్వమేనా అది? అసలు ఆయనకు అడిగే అర్హత ఎక్కడుంది అసలుకి? ఒకటి. రెండు, వీళ్ళు ఆల్రెడీ వచ్చారు, వచ్చిన తర్వాత ప్రకటించారు, ప్రకటించిన తర్వాత ఎంతెంత శాలరీ బేసిస్ ఇవ్వాలి ఏంటి అనేది వాళ్ళు నిర్ధారించుకోవడానికి కొంచెం టైం పట్టిద్ది, ఎవరికైనా కొంచెం టైం ఇవ్వాలి. నిన్నే కదా బడ్జెట్ వదిలింది. బడ్జెట్ వదిలిన తర్వాత 2,93,000 కోట్ల బడ్జెట్లో ఎంతెంత దేనికి దేనికి కేటాయించిన తర్వాత ఎంతైతే వీళ్ళకు ఉంటుందో మొత్తం తీసుకున్న తర్వాత మెగా డిఎస్సి వదులుతారు. బడ్జెట్ రాకుండా మెగా డిఎస్సి వదలమంటే అసలు ఆయన సీఎంగా బ్రెయిన్ ఉండే మాట్లాడుతున్నా లేకపోతే ఏం చేస్తున్నా నాకైతే అర్థం కావట్లా.
అంటే ఇక్కడ ఆయన అంటుంది ఏంటంటే కనుక ముఖ్యంగా నిరుద్యోగుల జీవితాలతో ఆడుకుంటుంది ఈ ప్రభుత్వం, ఉద్యోగ కల్పన దిశగా అడుగులు వేయకుండా, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా వెనక్కి తిరుగుతూ ఏదైతే మాట తప్పుతూ మడం తిప్పుతూ ఈ ప్రభుత్వం చేస్తుంది అంటున్నారు కదా, దాన్ని ఎలా చూడాలంటారు మరి?
ఈ ప్రభుత్వం వచ్చి 5 నెలలు అవుతుంది. 5 నెలలలో బడ్జెట్ ప్రవేశపెట్టడానికి టైం తీసుకున్నారు. ఏది చేయడానికైనా సరే మనకు కావాల్సింది మెయిన్గా డబ్బులు కావాలి, బడ్జెట్ కావాలి. ఈ బడ్జెట్ని ఏ విధంగా అయితే రూపొందించారో మనం చూసాం. చూసిన తర్వాత వేటి వేటికి ఎంతెంత కేటాయించాలో క్లియర్గా ఆ బడ్జెట్లో రాశారు. రాసిన తర్వాత నెక్స్ట్ నుంచి ఆల్రెడీ మనం ఇంతకు ముందు కూడా మాట్లాడుకున్నాం. ఏమని మాట్లాడుకున్నాం? అన్ని పథకాలు 1 by 1 అమలు చేస్తూ వస్తున్నారు. గ్యాస్ సిలిండర్ పథకం దీపం పెట్టారు, ఇంకా మెగా 6లో మూడు అమలు చేశారు, పెన్షన్ ఇచ్చేశారు, అన్ని ఇచ్చే మూడు పథకాలు అమలు అయిపోయినాయి. ఇంకా ఉంది 3. ఆ 3 ఖచ్చితంగా చేస్తాం. వేచి వేచి చూడండి, మీకు షుగర్ ఉన్నట్టుంది, కొంచెం టాబ్లెట్లు వాడితే సరిపోయింది మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళి.
అంటే ఆయన చెప్తుంది ఏంటంటే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే అంటే నిన్న మాట్లాడుతూ కూడా ఏదైతే అనక మిట్టల్ కంపెనీ వాళ్ళది 1,40,000 కోట్ల పెట్టుబడి ఏదైతే వస్తుందని చెప్పి ప్రకటించారో అది నా వల్లే వస్తుంది, నేను 2022లో కలవటం వల్లే, వాళ్ళని కలవటం వల్లే ఈ రోజు పెట్టుబడులు పెట్టడానికి వాళ్ళు ఆసక్తి చూపుతున్నారు అనేది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. ఇప్పుడు ఏదైతే కనుక కంపెనీలు ఇక్కడికి వచ్చి ఎంఓయూలు చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నాయో వాళ్ళందరినీ నేను కలిసి ఒప్పించాను అనేది జగన్మోహన్ రెడ్డి గారి వాదన. అది వాస్తవం అనుకోవచ్చు అంటారా?
ఆయన పరంగా వాస్తవం అయ్యి ఉండొచ్చు. ఎందుకు వాస్తవం అంటే లాస్ట్ టైంలో వాళ్ళు ఇక్కడ ప్రెస్ మీ ఇది వైజాగ్లో సబ్మిట్ పెట్టాడు. ఆ సబ్మిట్లో మెటల్ లాంటి వాళ్ళు ఎంతమంది వచ్చారో మనం అందరం చూసాం కూడా. ఇంకొక విషయం, ఆయన పరంగా ఎందుకు వాస్తవం అంటున్నానంటే, ఆయన కొంచెం రాత్రిపూట ఆత్మలతో మాట్లాడే ఇవన్నీ ఉన్నాయి. బహుశా వీళ్ళ పిఏ ఎవరన్నా ఆత్మ ఎవరైనా నుండి వాళ్ళతో ఏమైనా మంత్రాలు జరిపి ఏమైనా తీసుకొచ్చారేమోలే కానీ, అదైతే మేమైతే ఈ రాష్ట్ర యువతగా మేమైతే ఎవరూ దాన్ని నమ్మట్లేదు. ఇంకొక విషయం ఏంటంటే, 2022 కరోనా ముగిసిపోయిన తర్వాత నువ్వు వెళ్ళి మిటల్ని కలిసావు. కలిసిన తర్వాత వచ్చినాయి అనుకుందాం, ఒకసారి నీ వల్లే వచ్చింది రాబోతున్నాయి అనుకుందాం. అయితే 2022 నువ్వు ఎప్పుడు వెళ్ళి కలిసావు? ఆగస్టులో కలిసావు. ఆగస్టులో కలిసిన తర్వాత మెటల్ కంపెనీ ఏ రోజన్నా పబ్లిక్గా పెట్టి మమ్మల్ని ఆంధ్రప్రదేశ్ చీఫ్ మినిస్టర్, మాజీ ఇప్పుడు చీఫ్ మినిస్టర్, అప్పుడు నేను చెప్తుంది 2022లో చీఫ్ మినిస్టర్ వచ్చి మమ్మల్ని కలిశాడు. వాళ్ళు కలవడం వల్ల వాళ్ళు మాకు ఈ రాయితీలు ఇస్తామంటున్నారు, కాగాను మేము అక్కడ పెట్టడానికి సిద్ధంగా ఉన్నామని ఎప్పుడైనా ప్రెస్ మీట్ రిలీజ్ చేశారా?
లేదు.
లేదు. ఇంకో విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్పినా అబద్ధాలే. జగన్మోహన్ రెడ్డి నోరు విప్పితే అబద్ధాలే. ఈ రోజున ఆయన నిజంగా నీకంత ప్రజల మీద మమకారం ఉన్నవాడు అయితే నువ్వు ఈరోజు అసెంబ్లీకి ఎందుకు రావట్లేదు? అసలు నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం ఏంటి? నువ్వు నిజంగా జనాల తరపున పోరాడేవాడు అయితే నీకు ఈ ప్రతిపక్ష హోదా ఇవ్వాల్సిన అవసరం ఏంటి? అవసరం లేదు.
అంటే ప్రతిపక్ష హోదా ఇస్తే కనుక మాట్లాడే సమయం ఎక్కువ దొరుకుతుంది. అధికార పక్ష నాయకుడి తర్వాత దొరికేది ప్రతిపక్ష నాయకుడిగా కాబట్టి మాట్లాడే సమయం, ప్రజా సమస్యలుగా గళమెత్తే సమయం ఎక్కువ దొరుకుతుంది అనేది జగన్మోహన్ రెడ్డి వాదన. మరి దాన్ని ఎలా చూడాలి?
ప్రతిపక్షం హోదా ఇచ్చినా ఇవ్వకపోయినా నీకంటూ 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 11 మంది ఎమ్మెల్యేలకు గాను మీకు ఇచ్చే 11 మందికి ఇచ్చే సమయం వస్తుంది. మీరు నిజంగా మీకు అంత ప్రజల తరపున మాట్లాడాలి అని మీకు నిజంగా అంత చిత్తశుద్ధి ఉండి ప్రజల తరపున మాట్లాడే వాళ్ళైతే ఆ 11 మందికి వచ్చే సమయం ఒకటే సబ్జెక్ట్ మీద మాట్లాడింది అందరూ కూడా. ఆ ఆస్కారం ఉంటుంది మన అసెంబ్లీలో. నిజంగా మీకు ఇండిపెండెంట్లు ఉన్నారు ఒక 5గురు 6గురు, వాళ్ళందరూ కలిసి మేము అనుకోని ఒకే సబ్జెక్ట్ మీద మాట్లాడతాం, మా తరపున మా సమయం పలానా వ్యక్తికి ఇవ్వండి అని చెప్పి రిక్వెస్ట్ లెటర్ పెట్టుకోవచ్చు. అది మరి మన మాజీ ముఖ్యమంత్రిగా చేసిన ఆయనకి కానీ ఆ అసెంబ్లీలో ఉన్న ఎమ్మెల్యేలకు కానీ తెలుసో తెలియదో నాకు తెలియదు, తెలియకపోతే ఒకసారి తెలుసుకోండి. 11 మందికి గాను 5 నిమిషాలు వచ్చినా 10 నిమిషాలు వచ్చినా అదంతా కలిపి ఒక వ్యక్తి మాట్లాడవచ్చు. అట్లా మాట్లాడవచ్చు నీకు నిజంగా మాట్లాడాలనుకుంటే. ఇవన్నీ ఉత్త ఈ మాటలే. ఏదంటే ఏంటంటే ఎస్కేప్ అవ్వడానికి వెళ్ళి ఏం మాట్లాడతాము, నీకు 11 వచ్చినాయి అని చెప్పి వాళ్ళందరూ హేళన చేస్తారు. ఇవన్నీ నువ్వు నీకు 151 వచ్చినప్పుడు నువ్వు ఎట్లా అయితే అసెంబ్లీకి వచ్చి ఎట్లయితే తీసుకొని ఎట్లయితే వెంగి వెంగి నవ్వులు నవ్వి ఏదైతే చేసావో అట్లాగే ఈరోజు కూడా రా, వచ్చి నీ తరపున నుంచి నువ్వు సరే నువ్వు ఒక సీఎం, మాజీ సీఎంగా కాదు, ప్రతిపక్ష నేతగా కాదు, కడప ఎమ్మెల్యే గారా నాకు రోడ్లు లేవు అని చెప్పు, నా పులివెందుల డెవలప్ అవ్వట్లేదు అని చెప్పు, ఇవన్నీ చెప్పొచ్చు కదా.
అవన్నీ ఉత్త ఇంతలే ఎస్కేప్ అవడానికి మాట్లాడలే కానీ ఏది కూడా అసలు ఆయన మాట్లాడేది ఒక్కటి కూడా ఏది ఉండదు.
అంటే ఆయన పదే పదే చెప్తుంది ఏంటంటే, ఇప్పుడు నిన్న పనిమాల ఆయన పెట్టి ఈ బడ్జెట్ లో ఏదైతే అలొకేషన్స్ ఉన్నాయో అలొకేషన్స్ అన్ని ఫేక్, ఒక్క సంక్షేమ పథకానికి వీళ్ళు అసలు డబ్బులు కేటాయించలేదు, అసలు ఇదేం ప్రభుత్వం? మరి గతంలో చూస్తే కనుక 12.5 లక్షల కోట్లు, 13 లక్షల కోట్లు అప్పు అన్నారు. నిన్న చూపించింది 9 లక్షల కోట్లు మాత్రమే అప్పు చూపించారు. అంటే వాళ్ళు చెప్పింది అబద్ధమే కదా అంటున్నారు కదా, మరి దాన్ని ఎలా చూడాలంటారు?
కాసేపు ఆ అప్పు గురించి పక్కన పెడితే నిన్న బడ్జెట్ గురించి మనం మాట్లాడుకుందాం. మొత్తం బడ్జెట్ 2,93,000 కోట్ల చిల్లర. అయితే అందులో గాను సూపర్ 6లోకి మెన్షన్ చేసిన వాటి కిందకి ఏమొస్తాయి అంటే ఉమెన్ వెల్ఫేర్ దాంట్లోకి కొంత వస్తుంది. ఉమెన్ వెల్ఫేర్కి 4,000 కోట్లు చిల్లర ప్రకటించారు. ఏది స్కూళ్ళకు కానీ విద్యార్థులకు కానీ 18,000 కోట్లు ప్రకటించారు. ఆ అమ్మ దీవెన, అదే తల్లి దీవెన ఇవన్నీ వచ్చేటప్పటికి దాని కిందకు వస్తాయి. గ్యాస్ సిలిండర్లు అంటారా, ఇవన్నీ వెల్ఫేర్ దాంట్లోకి వస్తాయి. వెల్ఫేర్కి 9,000 కోట్ల చిల్లర ప్రకటించారు. ఇట్లాగా ప్రతి దానికి కూడా అన్ని ప్రకటించారు. వాళ్ళ బాధ ఏంటంటే లాస్ట్ టైము వాళ్ళ బడ్జెట్ ఈ TDP బడ్జెట్ ఉండి పక్క పక్కన పెట్టుకొని చూస్తే జనాలకు అర్థం అయిపోయింది. ఎందుకని అరే పోయిన సంవత్సరం వైసీపీ పాలనలో వీళ్ళు మనకి ఇంత ఇంత క్లారిటీగా ఈ వీటి వీటికి ఇప్పుడు ఎస్సీ వెల్ఫేర్కి ఇంత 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 అని ఇంత క్లారిటీగా రాయలేదు. పోయినసారి రాసిన దానిలో ఏంది, డబ్బులు ఇటువే ఎట్లాగా తల్లికి వందనానికి ఇంత, ఈ దీనికి ఇంత, మళ్ళీ నాన్నకి ఇంత, పిల్లలకి ఇంత అని చెప్పి డబ్బుల పరంగా రాశారులే. కానీ ఈ సెక్టార్కి రోడ్లు వేయడానికి ఇంత కేటాయిస్తున్నాం మేము, లేదా చదువులకి ఇంత కేటాయిస్తున్నాము, శిశు సంక్షేమానికి ఇంత కేటాయిస్తున్నాము అని చెప్పి ఏదీ లేదు. వాళ్ళకి భయం వల్ల ఎక్కడొచ్చిందంటే క్లారిటీగా ఈ సెక్టార్కి ఇంత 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 కేటాయించినట్టు వాళ్ళు రిలీజ్ చేశారు. పోయినసారి ప్రజలు ఎక్కడ మా పోయినసారి వీళ్ళు ఇట్లా ప్రకటించలేదు కదా అని ప్రజలు ఎక్కడ ఆలోచిస్తారో, ఈ 11 కాస్త ఒకటి ఎక్కడ అయిపోయిద్దో, ఒకటి కాస్త 0 ఎక్కడ అయిపోయిద్దో అని వీళ్ళు ప్రెస్ మీట్లు పెడతాం తప్పితే అక్కడ ఏమీ లేదు.
అంటే ముందుగానే ఎదురుదాడి అనుకోవచ్చు అంటారా? బడ్జెట్ మీద ఎదురుదాడి అనుకోవచ్చు అంటారా? ఇది
ఖచ్చితంగా ఇది బడ్జెట్ మీద ఎదురు దాడే అనుకోవచ్చు కదా, అసలు అర్థమైపోతుంది అందరికీ. ఎందుకు అర్థమైపోతుందంటే అసలు బడ్జెట్ ప్రవేశపెట్టారు, బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత అన్నీ ఉన్నాయి అందులో. మీరు వెళ్ళి క్వశ్చన్ చేయాలి అక్కడ. దీనికి ఎక్కడంటే మన ఏం చెప్తే పయ్యావుల కేశవులు గారు చెప్తారు మీకు, దీనికి ఈ పథకం ఇందులో కిందకు వస్తుంది అని చెప్పి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు మీకు తెలియకపోతే. ఎందుకంటే మన chandrababu naidu గారు కానీ పయ్యావుల కేశవులు కానీ వెల్ ప్రొజెక్టర్స్ అంటే మొత్తం ప్రజెంటేషన్ బాగా ఇస్తారు మన వాళ్ళు.
అంటే వాళ్ళు అడగలేకే రావట్లేదు అనుకోవచ్చు అంటారు.
ఖచ్చితంగా అడగలేక రావట్లేదు.
Thank you.